ఆత్మాయణం రచించినది పీటర్ రిచలు. 34వ భాగము పఠనము చేస్తున్నది పద్మజ. 8వ అధ్యాయం ఆస్ట్రల్ భూమికలు, రెండవ ఆస్ట్రల్ ప్రయాణం.
నేను అలా చేస్తూ ఉండగానే నా పరిసరాలు అస్పష్టంగా మారడం గమనించాను. ఎటువంటి గాలి తగులుతున్నట్లనిపించకపోయినా ఆకాశ శూన్యంలో కదులుతున్నట్లుగా అనిపించింది నాకు. నాకు తెలియకుండానే కళ్ళు మూసుకొని నా తోట యొక్క ఆలోచన రూపాన్ని, అంటే నా తోట ఎలా ఉంటుందో ఆ రూపాన్ని మనసులోకి తెచ్చుకుని దాన్ని పట్టుకునే ఉన్నాను. బహుశా కొన్ని క్షణాల తరువాత అనుకుంటాను, నేను కదులుతున్నానన్న భావన ఆగిపోయింది. కళ్ళు తెరిచేసరికి ఆచార్య నా పక్కనే నిలబడి ఉన్నారు. నేను కొలంబోలోని నా బంగళా బయట లాన్లో ఉన్నాను. నా ముఖంలో ఆశ్చర్యం చూసి నవ్వారాయన. మేమిద్దరం వెంటనే బంగళా లోపలికి వెళ్ళాం. తాళం పెట్టి ఉన్న సింహద్వారం గుండా మెట్లెక్కి పైకి వెళ్లి నా బెడ్రూమ్ తలుపుల గుండా లోపలికి వెళ్ళాం. మూసి ఉన్న ఆ తలుపులు మమ్మల్ని ఆపటం లేదన్న విషయం నాకిప్పుడు ఆశ్చర్యాన్ని కలిగించటం లేదు. చాలా గంటల క్రితం నేను వదిలి వెళ్ళిన నా శరీరం ఇంకా నిద్రపోతూనే ఉంది మంచం మీద. కాని దానిలో ఏదో ఇబ్బంది ఫీలవుతున్న లక్షణాలు కనబడుతున్నాయి. భౌతిక శరీరం మేల్కొనే సమయం అయ్యేటప్పుడు కనబడే లక్షణం అదే. ఇంకొంచెం సేపట్లో నేను మేల్కొంటాను కనుక లేవగానే వెంటనే కూర్చొని రాత్రి జరిగినవన్నీ వివరంగా రాయమన్నారు. నా తలపై చేయి ఉంచి నా మెదడులోని కణాల మీద మనస్సు ఏకాగ్రం చేస్తున్నట్లుగా కనిపించారు. దానివల్ల అవి నాకు తగిన జ్ఞాపకాన్నిస్తాయి, అవసరమైనంత జ్ఞాపకాన్నిస్తాయి. ఆచార్య దగ్గర సెలవు తీసుకున్న గుర్తు నాకు లేదు. ఆయన గది వదిలి వెళ్లడం చూసిన గుర్తు కూడా లేదు నాకు. కొన్ని క్షణాలలోనే నా శరీరంలోకి తిరిగి చేరుకోవాలన్న ఆలోచన చాలా బలంగా కలిగింది నాలో. అంతకు ముందుసారిలా శరీరంలో జారిపోయాను. పూర్తి మెలకువ వచ్చేసింది వెంటనే. భగవంతుడి దయవల్ల రాత్రి జరిగినవన్నీ నాకు ఇంకా జ్ఞాపకం ఉన్నాయి. వెంటనే మంచం దిగాను. డ్రెస్ గౌను వేసుకుని నా బల్ల దగ్గరికి వెళ్లి కూర్చున్నాను. నా ప్రయాణం గురించి వ్రాయడం మొదలుపెట్టాను. టైం పావుతక్కువ 6 అయ్యింది. అందువల్ల చీకటిగా ఉంది వ్రాయడానికైనా టైప్ చేయడానికైనా. వ్రాయటం పూర్తయ్యేసరికి చాలాసేపు పట్టింది. అయితే నన్నెవ్వరూ డిస్టర్బ్ చేయకూడదని ముందుగానే ఆంక్ష విధించి ఉన్నందువల్ల ఎలాంటి ఆటంకాలు బయట నుంచి రాకుండా ప్రశాంతంగా నా పని పూర్తి చేసుకోగలిగాను.
ఉదయం టిఫిన్ తినేసి నేను ఆ రోజు వ్రాసిందంతా ఒకసారి మళ్లీ చదువుకున్నాను, ఏదీ మరిచిపోలేదు కదా అని గుర్తు చేసుకోవడానికి. ఇవాళ రాత్రి నా అంతట నేనే మూడో భూమికల్లో డాఫ్నీ పనిచేసుకుంటున్న ఆ అకాడమీని గుర్తుపెట్టుకుని అక్కడికి చేరుకోవాలని నిశ్చయించుకున్నాను. ఈసారి వ్రాయడానికి కొంత సమాచారం ఉంది కనుక నేను నిజంగా సంబరపడ్డాను. నేనేదో గొప్ప పని సాధించానని కాదు, ఎంతో కొంత విజయవంతంగా చేసుకురాగలిగాను కదా అందుకన్నమాట. వాకింగ్ నుంచి వచ్చిన తరువాత శరీరం బాగా అలసిపోయినట్లు అనిపించింది. నెమ్మదిగా పడుకోవడానికి సిద్ధపడ్డాను. మంచం మీద పడుకొని కొన్ని నిమిషాల పాటు చదువుకున్నాను. ఆ తరువాత లైట్ తీసేసి నిద్రకు ఉపక్రమించాను. పడుకుంటే నా శరీరం ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు కనుక ఎదురుగా ఒక అద్దాన్ని, అందులో నా ప్రతిబింబాన్ని ఊహించుకోనవసరం లేకపోయింది. తొలి రోజుల్లో అలా ఊహించుకోమని నేర్పారు నాకు. ఇప్పుడు ఆ అవసరం లేదు. శరీరం నుంచి బయటికి వస్తున్న గుర్తు నాకు లేదు. అయితే నేను ఆ గదిలో విడిగా ఉన్నాను. నా శరీరం మంచం మీద పడుకుని ఉంది. ఎప్పటిలా తలుపు గుండా బయటికి వచ్చాను. మేడ దిగి క్రిందికి వచ్చాను. ఇంట్లో నుంచి బయట లాన్లోకి వచ్చాను. అక్కడ కొన్ని గంటల క్రితమే ఆచార్యతో కలిసి నిలబడ్డాను. రాత్రి 10:30 కూడా అయినట్లుగా లేదు. మనుషులు ఇంకా తిరుగుతున్నారు. రోడ్ల వెంట నడిచేవాళ్లు, డ్రైవ్ చేసుకుంటూ పోయేవాళ్లు. అప్పుడు అర్థమయ్యింది నాకు, నేను చూస్తుంది భౌతికమైన కార్లను, మనుషులను కాదు, వారి ఆస్ట్రల్ రూపాలను. నేను తొలి ఆస్ట్రల్ భూమికలో ఉన్నాను. ఇక ఇప్పుడు ఈ తొలి భూమిక నుంచి డాఫ్నీ ఉంటున్న మూడవ ఆస్ట్రల్ భూమికకి వెళ్లే ప్రయత్నం చేయాలి. ఇక నా శక్తినంతా ఉపయోగించి మనస్సును ఏకాగ్రం చేసి సంకల్పించి అకాడమీ ఆలోచన రూపాన్ని తయారు చేయాలి. ఇవాళ తెల్లవారుజామునే కదా ఆచార్య ఆ భవంతిని బాగా జాగ్రత్తగా చూడమని నాకు చెప్పింది. కళ్ళు మూసుకున్నాను. నా సంకల్ప శక్తినంతా ఉపయోగించాను. గాలి తగలకుండా నేను కదిలిపోతున్న అదే ఫీలింగ్ రానే వచ్చింది. నా మనసులో అకాడమీ బిల్డింగ్ రూపాన్ని స్పష్టంగా ఉంచుకున్నాను. అక్కడికి చేరుకోవాలన్న సంకల్పాన్ని మనసులో ఉంచుకున్నాను. కదలిక ఆగిపోయినట్లు గమనించాను. కళ్ళు తెరిచాను. Thank God, వచ్చేశాను. ఎదురుగా కొండ మీద అకాడమీ కనబడుతోంది. రాత్రిలాగానే నాలో భరింపలేని ఉద్విగ్నత. నా సామర్థ్యం పైన కంట్రోల్ తప్పిపోయినట్లుగా ఉంది. ఎందుకంటే ఉన్నట్లుండి ఆ అకాడమీ, ఆ పరిసరాలు అస్పష్టమైపోయాయి. ఆ తర్వాత నాకు గుర్తున్నదేమిటంటే కొలంబోలో నా పరుపు మీద నా భౌతిక శరీరంలో నేను మేల్కొన్నాను. నా గుండె రెండింతలుగా కొట్టుకుంటుంది.
హారి భగవంతుడా, అంతా గందరగోళం చేసేశానే. అక్కడికెళ్ళాను. నిజానికి ఎక్కడికి వెళ్ళాలని అనుకున్నానో అక్కడికే చేరుకున్నాను. ఈ విపరీతమైన ఎగ్జైట్మెంట్లో కంట్రోలు తప్పి బయలుదేరిన చోటకే తిరిగొచ్చి మేల్కొన్నాను. 2 గంటల పాటు అనుకుంటూ మెలకువగానే పడుకున్నాను. నా తెలివి తక్కువతనానికి, కంట్రోల్ లేకపోవడానికి నన్ను నేను తిట్టుకుంటూ. ఆ తరువాత తెప్పరిల్లి నిద్రకు ఉపక్రమించాను. నిద్రొస్తోంది. ఇంకోసారి ప్రయత్నించాలని నిశ్చయించుకున్నాను. నా మనసును ఈసారి అదుపులో పెట్టుకోవాలి. అప్పుడైతే నా భౌతిక శరీరానికి కావలసిన నిద్ర పూర్తి కాకుండా ఈ శరీరంలోకి తిరిగి రాను అని అనుకున్నాను. శరీరంలో నుంచి బయటికి రావడం మీద మనసు ఏకాగ్రం చేశాను మరోసారి. అదే సమయంలో అకాడమీ బిల్డింగ్ రూపాన్ని నా ఆలోచనలో పెట్టుకున్నాను. ఈసారి శరీరం వదిలిపెట్టడం ఇందాకటి కన్నా కొంచెం వేరుగా ఉంది. ఇందాకటిలాగా నా బెడ్రూంలో నిలబడిన జ్ఞాపకమేమీ లేదు ఈసారి. అయితే నేను ఎక్కడి నుంచైతే ఇందాక కొన్ని గంటల క్రితం కంట్రోలు తప్పడం వల్ల క్రిందకి లాగబడ్డానో సరిగ్గా అదే చోట నిలబడి ఉన్నాను. చాలా సంతోషం, ఆశ్చర్యం వేశాయి నాకు. కంట్రోల్లో ఉండడం అవసరమన్న విషయం ఈసారి గుర్తుపెట్టుకుని ఎలాగోలా నన్ను నేను ప్రశాంతంగా ఉంచుకున్నాను. అకాడమీ దగ్గరికి వెళ్లే ప్రయత్నమేమీ చేయకుండా అక్కడే గడ్డిలో కూర్చుండిపోయి నా గుండె కొట్టుకోవడాన్ని మామూలు స్థితికి తేవడం కోసం దాని గురించి మనస్సును చాలా గాఢంగా ఏకాగ్రం చేశాను. ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేశాను. తరువాత లేచి నిలబడి గాలిలో తేలుతూ ఆ బిల్డింగ్ సింహద్వారం దాటుకొని లోపలికి వెళ్లి మెట్ల మీదుగా మేడ మీదకెళ్ళి డాఫ్నీ క్రితం రోజు రాత్రి ఏ గదిలో ఉందని స్పష్టంగా గుర్తుందో ఆ తలుపు దగ్గరికి వెళ్ళాను. భౌతిక ప్రపంచంలో ఆస్ట్రల్ శరీరానికి మూసి ఉన్న తలుపుల గుండా వెళ్లడం సాధ్యమవుతుంది, కానీ ఇక్కడ ఆ అవకాశం లేదని ఇప్పుడు నాకు అర్థమయ్యింది. ఎందుకంటే ఈ బిల్డింగు ఆస్ట్రల్ పదార్థంతో చేయబడింది. నా ఆస్ట్రల్ శరీరము ఆస్ట్రల్ పదార్థంతో చేయబడింది కనుక ఇక్కడ మూసి ఉన్న తలుపు ఆటంకమే అవుతుంది. తలుపు తట్టి లోపలి నుంచి సమాధానం వస్తుందేమోనని ఎదురుచూశాను. కానీ ఎలాంటి సమాధానం రాలేదు. ఒకవేళ లోపలి వాళ్లకు వినబడకుండా ఉండేంత నెమ్మదిగా తట్టానేమో అనుకుని మరొకసారి తట్టాను. ఈసారి కూడా ఎలాంటి చప్పుడు లేదు లోపలి నుంచి. తలుపు తెరుచుకోలేదు. కొంచెం సేపు అయ్యాక నేను నెమ్మదిగా తలుపు హ్యాండిల్ తిప్పి తలుపు తెరిచి లోపలికి తొంగి చూశాను. నేనంతగా వర్రీ కావాల్సింది కాదు, ఎందుకంటే లోపల ఎవ్వరూ లేరు. ఆ గదిని గుర్తుపట్టాను. అక్కడే నేను క్రితం రాత్రి డాఫ్నీని కలిసింది. అందుకే ఇక ఏ విధమైన నాంది ప్రస్తావనలు లేకుండా తలుపు తిరిగి మూసేసి మెట్ల మీదుగా తేలుకుంటూ క్రిందికి వచ్చి సింహద్వారం గుండా బయటికి వచ్చాను.
గాలిలో పైకి లేచి ఆ భవంతి పైకప్పు మీదుగా దాటుకుని డాఫ్నీ కాటేజీ ఉందనుకున్న వైపుగా సాగిపోయాను. ఆ గార్డెన్ సిటీని చేరుకోకముందే నేల మీదకి దిగి మరొకసారి ఆ అందమైన పరిసరాలను చూశాను. స్వర్గాన్ని చూస్తున్నట్లే ఉంది. అందుకే నిన్న రాత్రి నాకు అంతసేపు దానిని చూస్తూ ఉండిపోవాలనిపించింది. అక్కడ చాలా రకాల బంగళాలు ఉన్నాయి. నా కళ్ల ముందు కనిపిస్తున్న దృశ్యానికి ముగ్ధుడనైపోయాను. నేను చిత్రకారుడనైతే ఎంత బాగుండేదో కదా అనిపించిందప్పుడు. చిత్రకారుడనైతే నా శరీరంలోకి తిరిగి వెళ్ళగానే ఇప్పుడు నేను చూసిన దానికి దగ్గర పోలికలు ఉండేలా బొమ్మలు వేసి ఉండేవాడిని.
ఈ భాగాన్ని ఇక్కడితో ముగిస్తున్నాను. మరొక భాగంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.